అందరికీ నమస్తే, welcome to my channel. So ఇది 5th మంత్లో నా శ్రీమంతం అనమాట. నాగంపేటలో ధనరాజన్న అక్క అత్తమ్మ వాళ్ళు చేస్తున్నారనమాట. సో మాకు మీ అందరికీ తెలిసిందే కదా, రాధా రేణుక నాకు మంచిగా హెల్ప్ చేస్తారనమాట. సో వాళ్ళని నేను ఒకరోజు ముందే పంపినాను అనమాట. ఎందుకంటే అక్క ఒక్కరోజు ముందే దుబాయ్ నుంచి వచ్చింది. అక్క దుబాయ్లో ఉంటుంది కాబట్టి అండ్ ఎక్కువ టైం కూడా లేకుండే నేను 5 months అయిపోయే ముందు ఈ శ్రీమంతం పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే టీఫా స్కాన్ అయిన తర్వాతనే అందరికీ చెప్పి శ్రీమంతం పెట్టుకుందామని ముందే ఫిక్స్ అయినాం. అందుకోసమని ఎక్కువ టైం లేదు, అక్కకి అత్తమ్మకి కష్టం అని చెప్పేసి వీళ్ళిద్దరిని కూడా పంపినాను నేను. సో దసరా తర్వాత చేసుకున్నాం అనమాట ఈ శ్రీమంతము. అండ్ 5th మంత్లోనే మా సైడు ఖచ్చితంగా శ్రీమంతం చేస్తారు. నేను 7th are 9th మంత్లో చేసుకుంటా అని చెప్తే, లేదు అత్తగారు తల్లిగారు ఇట్లా 2 సార్లు చేయాలి, ఇంకా మేము తల్లిగారి ప్లేస్లో చేస్తాం, అత్తగారి ప్లేస్లో చేస్తాం, కాబట్టి మనకు 5 నెలలకే ఉంటుంది. 5 నెలల తర్వాత శ్రీమంతం అయిన తర్వాత గంగ కోవుడు అనేది ఉంటుంది అనమాట. గంగ స్నానం చేసి రావాలా ఎవరైతే బేబీని క్యారీ చేస్తారో వాళ్ళు. సో అది శ్రీమంతంకి ముందు పోవాలా. ఇప్పుడు కొంతమంది అందరూ వేరే కంట్రీస్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ శ్రీమంతం చేసుకున్నాక ఇక్కడ ఫ్యామిలీస్ వెళ్తున్నారు, ముందన్న వెనకన్నా వెళ్తున్నారు. సో ఇంకా నాకు కూడా టైం లేదు కాబట్టి శ్రీమంతం చేసుకున్న తర్వాత 5 నెలలు దాటేలోపు పోవాలని చెప్పేసి అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాం అనమాట.